M news కి స్వాగతం. కపిలేశ్వరపురం మండలం అంగర గ్రామంలో అమలాపురం పార్లమెంట్ నియోజకవర్గ టీడీపీ అధికార ప్రతినిధి ఉత్సల శ్రీనివాస్ ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ 43వ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ముందుగా తెలుగుదేశం వ్యవస్థాపక అధ్యక్షుడు ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. గాంధీ సెంటర్ లో టీడీపీ జెండా ఆవిష్కరించారు. అనంతరం టీడీపీ కార్యకర్తలకు పార్టీ సభ్యత్వ గుర్తింపు కార్డులు అందజేశారు. ఈ సందర్భంగా అంగర గ్రామ టీడీపీ కార్యాలయంలో టీడీపీ సీనియర్ నేత పుచ్చల శ్రీనివాస్ ఎం న్యూస్ తో మాట్లాడుతూ 1982 మార్చి 29న స్వర్గీయ నందమూరి తారక రామారావు ఆంధ్రుల ఆత్మగౌరవం అనే నినాదంతో తెలుగుదేశం పార్టీ స్థాపించారన్నారు. పార్టీ స్థాపించిన 9 నెలల్లో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో అధికారం చేపట్టి సంచలనం సృష్టించారన్నారు. సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు అనే ఎన్టీఆర్ పేదలకు కూడు గుడ్డు గూడు కల్పించారన్నారు. ఎన్టీఆర్ ఆశయ సాధనకు సీఎం చంద్రబాబు నాయుడు విశేష కృషి చేస్తున్నారన్నారు. సంక్షేమం, అభివృద్ధి రెండు కళ్లుగా సీఎం చంద్రబాబు పాలన కొనసాగుతోందన్నారు. ఈ కార్యక్రమంలో అంగర, పడమర కండ్రిక గ్రామ టీడీపీ నాయకులు, అభిమానులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ప్రతిష్టాత్మక తెలుగుదేశం పార్టీ 43వ వార్షికోత్సవం సందర్భంగా మన అంగార గ్రామంలో గౌరవ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా మన ప్రియతమ శాసనసభ్యులు రేగల జోగేశ్వరరావు గారి ఆదేశానుసారం స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి విగ్రహానికి పూలమాలలు వేసి జెండా ఆవిష్కరణ చేయటం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసిన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు అందరికీ కూడా నా హృదయపూర్వక అభినందనలు తెలియజేసుకుంటున్నాను. 1982 మార్చి 29వ తేదీన ఈ రాష్ట్రం కాంగ్రెస్ ఇందిరాగాంధీ గారి హయాంలో కాంగ్రెస్ పాతుకుపోయి ఉంది. ఆనాడు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు కూడు నీడ బట్ట అనే నిదానంతో పార్టీని స్థాపించి రంగులేసిన వాడికి ఎవడు ఓట్లేస్తారన్న అవహేళన పడి ఎన్నో ఇబ్బందులు పెట్టినా సరే నడి రోడ్డు మీద కాకి వస్త్రాలు ధరించి వ్యాన్ మీద తిరిగి రాష్ట్రం నలుమూలలు తిరిగి అచంచలమైన మెజార్టీ సాధించి ఆ రోజుని ఆయన ఆశయానికి అనుగుణంగా ఈ 43 సంవత్సరాల నుంచి ఆయన తదుపరి చంద్రబాబు నాయుడు గారు ప్రజా సంక్షేమం కోసం, ప్రజల కోసం, పేదవాడి కోసం, పేదవాడి అభ్యున్నతి కోసం కృషి చేస్తున్న మా నాయకులు, ఆయనతో పాటు మేమున్న కార్యకర్తలను కూడా ఎంతో గర్వపడుతున్నాం. ప్రజలందరికీ ఒకటే విజ్ఞప్తి, ఏ మార్పు వచ్చినా తెలుగుదేశం పార్టీతోటే సాధ్యమైంది ఈ రాష్ట్రంలో. ఏ ఆర్థికంగా డెవలప్ అవ్వాలన్నా తెలుగుదేశం పార్టీతో సాధ్యమైంది. అటు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కానివ్వండి, ఇప్పుడున్న నవ్యాంధ్ర రాష్ట్రంలో కానివ్వండి. ఇదంతా గమనించి కొన్ని పథకాలు ఆలస్యమైనా తొందరపడొద్దు. ఎందుకంటే ఆర్థిక పరిస్థితి బాగోలేదు. 2019-24 మధ్యలో జరిగిన అల్లకల్లోల పాలన, గుండా పాలన, దోపిడీ పాలన ఇవన్నీ తట్టుకుని మరలా ఇప్పుడు పట్టాలెక్కింది. దీనికై చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, గౌరవ యువనేత నారా లోకేష్ గారు నిరంతరం శ్రమిస్తూ మన రాష్ట్రాన్ని ఎలా గాలిలో పెట్టాలి, మన రాష్ట్రాన్ని ఎలా అభివృద్ధి చెందించాలి, మన రాష్ట్రాన్ని ఎలా బాగుపరచాలని ఆలోచనతో నిరంతరం శ్రమిస్తున్నారు. వారికి అనుగుణంగానే మన రాష్ట్ర అంచనాల కమిటీ చైర్మన్ శ్రీ వేగుళ్ళ జోగేశ్వరరావు కూడా మన నియోజకవర్గాన్ని ఎలా డెవలప్ చేయాలనే కృషితోటే ఉన్నారు. కాబట్టి ప్రజలందరూ కూడా గమనించి ఈ ప్రభుత్వానికి మద్దతు ఇచ్చి ముందుకు సాగుతూ సహకారాలు అందిస్తూ మంచి పరిపాలనని కోరుకోవాలని కోరుకుంటూ ఎంతో ఆశిస్తూ సెలవు తీసుకున్నాను. ఇదే సందర్భంగా పార్టీ కార్యకర్తలందరికీ కూడా సభ్యత్వ కార్డు ఈరోజు లాంచ్ చేయడం జరిగింది. ఈవేళ రేపట్లో అవి కూడా పంపిణీ ప్రతి ఇంటికి పంపిణీ చేస్తామని తెలియజేసుకుంటూ ఇంతటితో సెలవు తీసుకుంటూ నమస్కరిస్తున్నాను.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M news ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.